Kada serta da odin hatta. Kada ground gadalena. Tumpa kada kada పురుగు బంగారం బంగారం పురుగు చూసారా? ఎప్పుడు చూస్తూ ఉండాలి.
Audio Jungle.
Hi friends, మీరు చూస్తున్నారు tribal culture activities. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అయితే బొడ్డెంగు పురుగుల్ని మా గిరిజనులు ఎక్కువగా ఇష్టపడి తింటారు కాబట్టి ఈరోజు బొడ్డెంగు పురుగుల గురించి ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా మా గిరిజనులు బొడ్డెంగుల వేటకెళ్ళినప్పుడు ఈత దుబ్బల దగ్గర బొడ్డెంగులు ఉంటాయండి. ఈ విధంగా ఇక్కడ వీడియో చూస్తున్నట్టుగా ఈ విధంగానే గుడ్డలు తీసుకెళ్తారు.
మళ్ళీ
అలాగే కొందరైతే గుణపాలు కూడా తీసుకెళ్తారండి. తీసుకెళ్ళేసి ఈ విధంగా చూసారా, ఈత దుబ్బలు ఉంటాయి కదా, ఆ లోపల గుజ్జు తింటూ పురుగు బొడ్డెంగు పురుగులు ఉంటాయన్నమాట. ఈ విధంగానే ఈ వీడియోలు చూపిస్తున్నట్టుగా మా గిరిజనులు వేటాడుతుంటారండి, బొడ్డెంగు పురుగుల వేటకెళ్తారండి. మరి అవి క్లియర్ కనిపించడానికి చూడండి నిప్పుతో కాల్చారు.
బొడ్డంగా అనుకున్నాను కానీ దుంప ఉంది.
మొత్తం కాల్చేయాలప్పుడు మొత్తం క్లియర్ కనబడతాయి. ఇప్పుడిప్పుడే కాల్చారండి, అందుకనే ఈ విధంగా కనబడుతున్నాయి. అప్పుడు క్లియర్ కనబడతాయి కదా, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకని ఈ విధంగా బొడ్డెంగు పురుగుల్ని వేటకెళ్ళినప్పుడు ఈ విధంగా అనమాట మా గిరిజనులు ఎక్కువగా ఈ పద్ధతిని ఉపయోగిస్తుంటారు. బిడింగ్ల దగ్గర అయితే ఫ్రెండ్స్ బొడ్ ఈత దుబ్బలు ఉంటాయి, అక్కడే బొడ్డెంగులు దొరుకుతుంది. తెలుగుదైతే బొడ్డెంగులు అంటారండి, మా కువి భాషతో అయితే సీంది పిడక అంటారండి.
అదే
ఈత దుబ్బల్ని సీందీలు అంటారండి. సీంది లోపల ఉన్న పురుగులను అయితే సీంది పిడక అంటారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బొడెంగులు అయితే తీస్తున్నారు. చాలా బాగుంటుంది బొడెంగులు వేటకెళ్ళినప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి.
అవే బొడ్డాయి పురుగులు.
ఎంత బాగుందో. రాతాడి
ఇదిగో
దానండి పురుగు చూడు చక్కగా.
చక్కనైన పురుగు.
కొన్ని ఈత దుబ్బల దగ్గర అయితే రెండు మూడు ఉంటాయండి, గుజ్జును తింటుంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మాకు ఎక్కువగా ఇష్టమైన ఫుడ్లలో ఇది ఒక ఫుడ్ అనమాట. ఆ నేచురల్ ఫుడ్ చాలా బాగుంటుంది, చాలా హెల్తీకి మంచిది. అందుకనే మా గిరిజనులు ఎక్కువగా ఇష్టపడుతుంటారండి. వీటిని అయితే లొట్టలు వేసుకొని తింటుంటారు. అయితే మీరు చూస్తున్న మీకైతే ఈ పురుగుల వంటకి ఏంటండి మనం అనుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. ఈ పురుగుల వంట చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ అనమాట ఇది. ఎక్కువగా మా గిరిజనులు అయితే జనవరి ఫిబ్రవరి మాసాల్లో వీటిని సేకరిస్తుంటారండి. ఎక్కువగా అయితే కొందరైతే నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తారు, ఫిబ్రవరి మార్చి వరకు ఉంటాయండి. చాలా బాగుంటుంది ఈ బొడ్డెంగులు అయితే.
ఇలా ఇలా లాగే
ఊది
మన
చింతు చింతు అదని
తెలుసా తీస్తా.
ఇదిగో పురుగు. ఇదే ఈ పురుగు బొడ్డెంగు పురుగులు అంటారు.
ఇప్పుడు చక్కని పురుగులండి. ఇప్పుడు కొత్తగా తీసేయమండి.
విజ్జిపోయింది,
పట్టుకో.
అయిపోయింది, ముక్క అయిపోయింది కదా. ఊది మోనత
నానా బార
ఊది.
హ్మ్.
లేదు లేదు, తీయద్దు.
ఆ గర్రే నా బర్రే ఇచ్చోని వీడియో ఇది కదా ఇది
నొక్క అంత ప్రియులు మన
నొక్కాస్తేనే నా అట్టే నొక్క ఇది అక్కడే కజ సరుతుంది అది హట్టు కజ గ్రౌండ్ గదడనే తుంపక కదా కదా పురుగు బంగారం బంగారం పురుగు చూసారా? అలా ఎప్పుడు చూసి ఉండాలి.
ఇప్పుడు చక్కని బొండాయి పురుగు.
గొప్ప.
చోళాను రా. చూడు ప్రియులు ఓకే.
అదే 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 ఆచ్చా ఏ చూసి
రా.
ఇది
అనుకేంది అనుకేంది
వస్తే అండి బడు తలక వచ్చా
ఇప్పుడు
ఫ్రెండ్స్, ఈ విధంగానే అంబలి నీరు పట్టుకొని వెళ్ళాలి. అలాగే వాటర్ పట్టుకొని కూడా వెళ్ళాలండి. అలాగే కొందరైతే అంబలి పట్టుకుని కూడా వెళ్తారు. ఈ విధంగా మరి పార పట్టుకునే వాళ్ళు పార, గుణపం పట్టుకునే వాళ్ళు గుణపం, మరి గొడ్డలు పట్టుకునే వాళ్ళు గొడ్డలు, కత్తి, ఈ విధంగా తీసుకెళ్తారు అన్నమాట పనిముట్లుగా. అక్కడ తీసుకెళ్ళేసి ఆ బొడంగులను తీయటానికి చాలా ఈజీగా ఉంటాయి కాబట్టి ఈ పనిముట్లను తీసుకెళ్ళాలన్నమాట. మధ్యాహ్నం ఆకలేసినప్పుడు అంబలి తాగుతారండి. మరి వాటర్ కూడా తీసుకెళ్ళాలి, దాహం వేస్తుంది కాబట్టి. ఈ విధంగా మా గిరిజనులు ఎక్కువగా ఇటువంటి ఈ అటవీ ప్రాంతంలో ఈ బుడంగుల దగ్గర బొడ్డెంగులను సేకరించడానికి వెళ్తుంటారు అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి ఒకసారి, చాలా బాగుంటాయండి ఈ పురుగులు అయితే.
ఇలా మన తానా పుణ్యం ఇలా మన తానా
తినడానికి చాలా బాగుంటుంది. మీరు తింటే కూడా చెప్తారండి చాలా బాగుంది, టేస్టీగా ఉంది అని మీరు చెప్తారు. కాబట్టి మా గిరిజనులు హెల్తీ ఫుడ్ అనమాట ఇది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఒకసారి ఫ్రెండ్స్.
దాండి స్టోర్ మరి
ఇదిరా మొత్తం అయిపోయింది.
ఊది నేను రెగ్గాల
అడిగి వీడియో రోకి డక్కిట వెతికిండే దండ దంతే
పాప
ఆసడే పిజ్జా సది ఎది
చింతు.
బరాబర్ होता अच्छा।
Umba gadde kambi na kaja kaja do no walkana udan re. Uji kafe sih.
Satyababu గారు మరి చూశారు కదా, నరకండి. మరి కొద్దిగా ఇటు చూసా చూడండి, కొద్ది పేస్ అసడా ఆపు పొడిచేసింది. అరే ఆ ఇద్దరు విధవాళ్ళు తిరుగుతున్నారు సీదు. ఇదా వేరకే నాన్న పెట్టి మా యానకాస తాయి.
ఫ్రెండ్స్, బొడ్డెంగుల పురుగుల కోసం ఐదుగురు వచ్చారండి. ఇప్పుడు తిరుగు ప్రయాణంలో ఊరికి వెళ్తున్నారు. సుమారుగా కేజీన్నర దొరికిందండి. దొరకగా వాటిని అందరూ పంచుకున్నారు. ఐదుగురికి ఐదు వాటలు చేశారండి. ఇప్పుడైతే ఊరికి వెళ్ళే ప్రయత్నాలు ఉన్నారనమాట. ఊరికి వెళ్తున్నారు. చాలా అలసిపోయారు, ఆకలి కూడా వేసింది. అమ్మల్ని తెచ్చుకున్న అవి కూడా అయిపోయింది. కాబట్టి ఈ విధంగా పని చూసుకొని ఊరికి వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి బొడ్డెంగులు ఒకరికి ఇంతేసి వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మరి ఒక వీడియోతో కలుద్దాం. Okay, bye friends.